అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గ పరిధిలోని గుత్తి పట్టణంలో గుత్తి పట్టణ ప్రజలకు త్రాగునీరు అంది అందించడానికి ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం ఆధ్వర్యంలో గుమ్మనూరు నారాయణ ముమ్మరంగా ప్రయత్నాలు చేస్తున్నారు. పట్టణంలో ప్రతి వీధి వీధిలో, వాడ వాడలోన పురాతన మరమ్మతులు చేయని బోర్లకు మరమ్మతులు చేయిస్తూ పట్టణ ప్రజలకు దాదాపుగా నీళ్లు అందించే ప్రయత్నం చేశారు.
నా గత మూడు సంవత్సరాల నుంచి మూడు మూడు సంవత్సరాల నుంచి బోర్ నిలబడిపోయినది. బోర్లు వాటర్ ఉన్నా కానీ మోటార్ రిపేర్ కూడా చేయించుకోవడం ఇన్నాళ్ళు నిలబెట్టినారు. గత ఎలక్షన్లో జయరామన్న ప్రచార ఆధ్వర్యంలో అప్పుడు మాట ఇచ్చినాడు, కొత్త నీళ్ళు తీర్చుతామని. అది ఇప్పుడు గెలిచిన తర్వాత నీళ్ళన్నీ సమస్య తీర్చినాడు. మోటార్ రిపేర్ ప్రమాణ స్వీకారం ముందే నీరు తీర్చి నీళ్ళు వచ్చేలా చేసినారు.
ఎవరు ఆధ్వర్యంలో వర్క్ జరుగు ఎవరు చేశారు?
గుమ్మనూరు జయరామన్న ఆధ్వర్యంలో, నారాయణ నారాయణ ఆధ్వర్యంలో కొన్ని మాట ఇచ్చినందుకు ప్రచారంలో మా మాట ఇచ్చినందుకు ఆ మాట నిలబెట్టుకొని ఇప్పుడు నీరు వచ్చేటట్లు చేసినారు.
నువ్వు ఈడ ఏం చేస్తారన్నా?
హోటల్ నమ్మది
హోటల్. ఎన్ని సంవత్సరాలు ఈ బోరు మూలన పడి?
ఐదు ఐదు
ఐదు సంవత్సరాలు అయింది.
అప్పుడు చెప్పచ్చు,
ఎవరు చేయలేదు అసలు? ఎవరు చేసినారు ఇప్పుడు?
గట్టి చెప్పు.
గుమ్మనూరు జయరామన్న చేసినారు.
గుమ్మనూరు జయరామన్న నారాయణ నాయకత్వంలో.
ఆయన ఆధ్వర్యంలో నారాయణ గారి చేసినారు.
Right right.
చాలా సంతోషంగా ఉందన్న బోర్ రిపేర్ చేసినందుకు. నువ్వు మాట్లాడతా మాట్లాడు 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 స్వామి, చెప్పు.
స్వామి గుమ్మనూరు జయరాం గారు చేసినందువలన మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఈ బోరు ఐదేళ్ళ నుంచి చాలా ఇబ్బంది చేసి చెడిపోయింది. ప్రభుత్వం ఉన్నా కానీ వాళ్ళు చేయలేదు. ఇప్పుడు చేసినారు ప్రభుత్వం, చాలా సంతోషంగా ఉంది. చాలా సంతోషం సార్.
ఏ నాయకుడు గతంలో సాధించ సాధించలేని ఎన్నో విషయాలను అక్కడ గుత్తి పట్టణ తెలుగుదేశం పట్టణ ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ సాధిస్తున్నారని ప్రజలు బహిరంగంగానే చర్చించుకుంటున్నారు. ప్రజా సమస్యలను త్వరితగతిన పూర్తి చేయడంలో ముందుంటాడని ప్రజలు తెలుపుతున్నారు.